ఇదిగో, దీని మీద నువ్వు సంతకం చెయ్యి.
లేదు,
ఏంటి?
నన్ను నేను కాపాడుకోవడం కోసం వేరే వాళ్ళని దోషిని చేయలేను. నేను దీని మీద సంతకం చేయను.
చూడు సుభాష్, ఒకవేళ నీ మీద 1000 రూపాయల దొంగతనం నేరం నిరూపణ అయింది అంటే చాలా కాలం జైల్లో ఉండాల్సి వస్తుంది. నువ్విదంతా మీ తాతగారి వైద్యానికి కావాల్సిన డబ్బు కోసం చేస్తున్నావు కదా. సరే, ఇదిగో నేను నీకు 3 రూపాయలు ఇస్తాను, తీసుకో. నువ్విక్కడి నుంచి విడుదలై వెళ్ళు. తిన్నగా సాయి దగ్గరికి వెళ్ళి మీ తాతగారికి వైద్యం చేయించు. చూడు సుభాష్, నువ్వు ఎక్కువ కాలం జైలుకు వెళ్తే మీ తాతగారు తన కంటికి వైద్యం చేయించుకోలేకపోవచ్చు. ఆలోచించుకో. ఒకవైపు మీ తాతగారుంటే మరోవైపు ఈ వ్యక్తి. ఇతనెవరో కూడా నీకు తెలియదు.
సుభాష్ బాబు, ఎవరైతే నీకు ఈ డబ్బులు ఇచ్చారో వాళ్ళని పిలవచ్చు కదా, వీళ్ళకి నిజం తెలుస్తుంది.
డబ్బు సంపాదించడం కంటే ముఖ్యమైనది ఆ డబ్బుని నువ్వు ఎలా సంపాదించావు అనేది. కానీ అది నువ్వు గుర్తుపెట్టుకోనేలేదు. నువ్వు చెప్పింది నిజమే. ఆ రూపాయిని చూడగానే నువ్వు స్వార్థానికి గురయ్యావు, వెంటనే తీసేసుకున్నావు.
సాయి చెప్పింది నిజమే. నా అవసరం నన్ను స్వార్థపరుడిని చేసింది. స్వార్థం కారణంగానే ఆ డబ్బు నేను తీసుకున్నాను. ఇప్పుడు నేను డబ్బుల కాశపడి లాయర్ గారికి అబద్ధపు వాంగ్మూలమైతే ఇవ్వలేను. గత కొన్ని రోజులుగా నేను ఎప్పుడు మంచి పని చేసినా దానికి పరిణామం కూడా బాగానే ఉంది. మళ్ళీ ఒకసారి నేను దారి తప్పలేను. లేదు.
సాయి,
సుభాష్, లోభం ముందు మనిషి ఏ నిర్ణయం తీసుకుంటాడో అది తన మానవత్వం, తన చరిత్రను తెలిసేలా చేస్తుంది. ఇవాళ నువ్వు లోభంపై విజయం సాధించావు.
కానీ సాయి, నేనసలు విడుదలవుతానంటారా?
ఓ కర్మల ఫలమే తలరాతంటూ అంటారంతా, జీవితాన
తిను, నీకు ఆకలి వేస్తుంది.
సరి అయినదంట, నీ చేతిలో ఉన్నది లేని తలరాతంట, దుర్మార్గం విడిచావంటే జన్మధన్యమంట.
నువ్వు ఉదయం నుండి ఏవి తినలేదనుకుంటా. నేను మధ్యాహ్నం భోజనం చేశాను. ఇది నువ్వు తీసుకో.
నువ్వు చాలా మంచివాడివి. నా కారణంగా నువ్వు లాయర్ని తిప్పి పంపించావు. పైగా ఇప్పుడు నీ భోజనం నువ్వు నాకిస్తున్నావు. నేను నిన్నెంతో తప్పుగా అనుకున్నాను. నేను భగవంతుడిని ప్రార్థిస్తున్నాను, నాకంటే ముందు నువ్వు విడుదల కావాలని.
రండి, ఇద్దరిని విడుదల చేస్తున్నాం. ఎందుకంటే అసలు దొంగ దొరికిపోయాడు. నగరంలో ఒక సేటు దగ్గర అతను నగలమ్ముతూ దొరికిపోయాడు.
నీ కథను విన్న తర్వాత నాకు నీ పట్ల చాలా బాధగా ఉంది. నువ్వు మీ తాతగారి కోసం ఎలా ఒక్కో రూపాయి సంపాదిస్తున్నావని, అది కూడా అంత ధనవంతుడు అయ్యిండు కూడా. నేను భగవంతుడిని ప్రార్థిస్తున్నాను, మీ తాతగారికి త్వరగా నయం కావాలి అని. బాబు, పోలీసులు నా దగ్గర తీసుకున్న వస్తువులను నాకు తిరిగిచ్చేశారు.
పేదవాణ్ణి, నా దగ్గర ఎక్కువ ఏం లేదు, కానీ ఈ ఒక్క రూపాయి ఉంది, నువ్వు తీసుకో.
వద్దొద్దు.
సరే, నువ్వు అప్పుగానే తీసుకో. చూడు, ఇది నేను కష్టపడి సంపాదించిన డబ్బు. నేను నా ఇష్ట ప్రకారం నీకిస్తున్నాను. మీ తాతగారికి తొందరలో కంటి చూపు రావాలని వేడుకుంటూ ఇస్తున్నాను. ఇలాంటి డబ్బు తప్పకుండా పనికొస్తుంది. సరే, నేను వెళ్తాను.
స్వార్థాన్ని త్యాగం చేసి నేను ఇవాళ సరైన నిర్ణయం తీసుకున్నాను. నా చెప్పులు తెగిపోయాయి, కొత్తవి తీసుకుంటాను. కానీ నా దగ్గర ఒక్క రూపాయే ఉంది. కొత్త చెప్పులు కొనుక్కుంటే లేదు, ఈ ఒక్క రూపాయి తాతయ్య వైద్యం కోసం కదా. కొన్ని రోజులు వట్టి కాళ్ళతోనే నడుస్తాను, ఏమవుతుంది?
నాన్న, నాకు తెలిసి మనం దారి తప్పినట్టున్నాం.
ఒకసారి ఎవరినైనా అడిగి చూడు తల్లి.
నాన్న, ఇక్కడ అసలు ఎవరూ లేరు. మీరిలా రండి, నాతో పాటు రండి. నెమ్మదిగా ఇక్కడ కూర్చోండి. నెమ్మదిగా నెమ్మదిగా. నాన్న, మీరిక్కడే కూర్చోండి. నేను త్వరగా ఎవరినైనా దారి అడిగి వస్తాను. ఎక్కడికి వెళ్ళకండి, సరేనా?
సరేనమ్మా.
సుభాష్,
ఇది సాయి గొంతులాగా ఉంది.
సుభాష్.
సాయి గొంతు వింటుంటే ఆయనకి తప్పకుండా నా అవసరం ఉందనిపిస్తుంది. బాబాయ్, షూ, వెళ్ళు వెళ్ళు, షూ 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 షూ. బాబాయ్, మీరు చూసుకోలేదా ఏంటి?
లేదు బాబు, నాకేమీ కనిపించదు. ఏమైంది బాబు?
క్షమించండి బాబాయ్, పామొచ్చింది, కాటు వేయబోయింది. నేను సరైన సమయానికి చూశాను కాబట్టి సరిపోయింది.
బాబు, నువ్వు నా ప్రాణాలను కాపాడావు.
నాన్నా, నాన్నా, మీరు బానే ఉన్నారు కదా?
నీకంతా మంచి జరగాలి బాబు.
ఏమైంది?
నన్ను ఒక పాము కాటైపోయింది తల్లి. ఈ అబ్బాయి వచ్చి నన్ను కాపాడాడు.
మీకు చాలా చాలా ధన్యవాదాలు. మీరు లేకపోతే అనర్థం జరిగిపోయేది.
ఈయన మీ నాన్నగారా?
అవును, ఈయన చూపు చాలా మందగించింది. ఇంకా చెప్పాలంటే కనిపించడమే మానేసింది. అందుకనే సాయి దగ్గరికి తీసుకుని వెళ్తున్నాను వైద్యం చేయించడం కోసం. కానీ మేము దారి తప్పిపోయాము. చుట్టుపక్కల ఎవరూ కనిపించనే లేదు. అందుకని మా నాన్నని ఇక్కడ కూర్చోపెట్టి నేనెవరినైనా వెతకడానికి వెళ్ళాను, మాకు దారి చెప్తారేమో అని.
నేను మీ బాధను అర్థం చేసుకోగలను. మా తాతగారికి కూడా కంటి చూపు లేదు. చాలా ఏళ్ళుగా ఆయనకి చూపు లేదు. ఇక అందుకని నేను సాయి దగ్గరికి తీసుకుని వచ్చాను వైద్యం కోసం. నేను కూడా సాయి దగ్గరికి వెళ్తున్నాను, ద్వారకామాయి. పదండి, నేను తీసుకెళ్తాను.
ధన్యవాదాలు.
పదండి బాబాయ్.
రండి నాన్న,
పద తల్లి.
నెమ్మదిగా.
ప్రణామాలు సాయి.
ప్రణామాలు సాయి.
రాముడు మీకు మేలు చెయ్యాలి.
రండి నాన్నగారు. నమస్కారం తాతగారు.
సంతోషంగా ఉండు బాబు.
తాతగారు, మా నాన్న కూడా వచ్చారు.
నమస్కారం.
నమస్తే.
నాన్న, ఈ తాతగారే నాకు గుర్రబండి తయారు చేయడం నేర్పిస్తున్నారు.
మీకు చాలా చాలా ధన్యవాదాలు. మీ దయ వల్ల నా కొడుకుకు నేర్చుకునే అవకాశం దక్కింది. దీని ఆధారంగా తనకి జీవనాధారం లభిస్తుంది. జీవితాంతం మేం మీకు రుణపడి ఉంటాము.
మీ అబ్బాయి చాలా గుణవంతుడు. నేను కేవలం తనకి మార్గదర్శనం చేస్తున్నాను. కష్టమంతా తనది మాత్రమే నాయనా.
ఇంతకీ మీరెక్కడి నుండి వచ్చారు?
అది నందిగాం.
అలాగా, నందిగావు పక్క గ్రామంలోనే మేం కూడా ఉంటున్నాము. నేను మీ పేరేమిటో తెలుసుకోవచ్చా?
నా పేరు
రా సుభాష్.
సుభాష్. సుభాష్ బాబు, బాబు నువ్వు బాగానే ఉన్నావా?
తాతయ్య. తాతయ్య, నేను పూర్తిగా బాగున్నాను. సాయి, మీకు చాలా చాలా ధన్యవాదాలు. మీ దయ వల్ల అంతా మంచి జరిగింది.
ప్రణామాలు సాయి.
ప్రణామాలు సాయి.
రాముడు మీకు మేలు చేస్తాడు.
నా పేరు కజిరి. ఈయన మా నాన్నగారు దీనానాథ్ గారు. మా నాన్న చెప్పులు తయారు చేస్తారు. దానికోసం చాలా కష్టపడి పనిచేయాల్సి వస్తుంది. దారంతో.
దారంతో కుట్టి కుట్టి నా కళ్ళు బలహీనపడిపోయాయి. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే నాకు అసలు ఏమీ కనిపించడం లేదు. కొద్ది రోజుల క్రితం నేను మీ గురించి విన్నాను. ఎన్నో ఆశలతో మీ దగ్గరికి వచ్చాం సాయి.
సాయి, ఇది మీకోసం.
ధన్యవాదాలు. కానీ నేనొక బైరాగిని. ఒక బైరాగికి చెప్పులతో పని ఉంటుంది. దీనానాథ్, నువ్వు తప్పుగా అనుకోకపోతే ఈ చెప్పులను నేను మరొకరికి ఇవ్వాలనుకుంటున్నాను.
మీకు ఏది సరి అనిపిస్తే అది చేయండి సాయి.
సుభాష్, ఇలారా.
ఒకరి కాలికి ముళ్ళు గుచ్చుకున్నప్పుడు, రక్తం కారుతున్నప్పుడు ఆ పరిస్థితిలో ఆ వ్యక్తి ఒక అపరిచితుడికి సహాయం చేస్తే, తనకి సరైన దారి చూపిస్తే అది చాలా గొప్ప విషయం. సుభాష్, నీ కాలినొప్పిని మర్చిపోయి నువ్వు మీ తాతగారి కోసం డబ్బు దాచిపెట్టావు. అందుకని ఈ చెప్పులు నా తరపున నీకు బహుమానం. తీసుకో.
ధన్యవాదాలు సాయి.
నన్ను క్షమించండి. నా అన్న గురించి కంగారులో నేను చూడనే లేదు మీ కాలికి గాయమైందని.
ఏం పర్వాలేదు.
సుభాష్, దెబ్బలు బాగా తగిలాయా?
లేదు తాతయ్య, ఇక చింతించాల్సిన అవసరమే లేదు. నాకు నయమైపోయింది. సాయి కృప వల్ల గాయం కూడా మానిపోయింది.
అరే, నేను అసలు మర్చిపోయాను. సాయి, ఇది తీసుకోండి. నేను కష్టపడి సంపాదించిన మరొక రూపాయి. ఇంకా నేను 2 రూపాయలు తీసుకురావాలి.
2 రూపాయలు కాదు సుభాష్, కేవలం 1 రూపాయే మిగిలుంది.
అదెలా సాయి? ఇదే కదా నా మూడవ రూపాయి. నేను ఇంకా 2 రూపాయలను తీసుకురావాలి.
నేను ఏం చెప్పానో నువ్వు మర్చిపోయావా? ఏ ఒక్క రూపాయితో నువ్వు పళ్ళు కొంటావో వాటిని కూడా నేను 5 రూపాయల్లో లెక్క పెడతానని.
వద్దు సాయి, ఆ డబ్బు నేను స్వార్థంతో సంపాదించాను. దాన్ని మీరు లెక్క పెట్టకండి. ఇదిగోండి మూడవ రూపాయి. 2 రూపాయలు నేను వీలైనంత త్వరగా తీసుకొస్తాను.
సాయంత్రం అయింది. అందరూ చేతులు కడుక్కొని రండి, నేను భోజనం వడ్డిస్తాను.
అవును సాయి, చాలా ఆకలిగా ఉంది.